తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: నీవు ఏమాత్రమూ అధైర్యపడకుము, విశ్వాసము కలిగి ఉండుము అని యేసు చెప్పెను. మార్కు శుభవార్త ఐదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. ప్రియ దేవుని బిడలారా, సహోదరి సహోదరులారా, తండ్రి యగు దేవుని నుండి ప్రభువగు యేసుక్రీస్తు నుండి శాంతియు కృపయు కరుణయు లభించునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాటలను ప్రార్థనా మందిర అధ్యక్షుడగు యాయీరుతో పలికియున్నారు. తన కుమార్తె మరణావస్థలో ఉండటం వలన, ప్రభు, నా కుమార్తె మరణావస్థలో ఉన్నది, మీరు వచ్చి నా కూతురిపై మీ స్వస్థత హస్తాలను ఉంచిన ఎడల ఆమె స్వస్థత పొందును, జీవించును అన్న విశ్వాసాన్ని ప్రగాఢంగా చాటియున్నారు. ఆయన విశ్వాసానికి మెచ్చిన క్రీస్తు ప్రభు ఈ భరోసానిచ్చే మాటలను పలికియున్నారు. అధైర్యపడకము అన్న మాటలలో క్రీస్తు ప్రభు ఆయనలో కొండంత ధైర్యాన్ని, ప్రగాఢ నమ్మకాన్ని నూరిపోశాడు. నేనున్నాను కదా, దిగులు చెందకు, చింతించకు అని చెప్పకనే చెప్తూ ఉన్నారు క్రీస్తు ప్రభు. నీవు నా చెంతకు వచ్చావు కదా, నాకు నీ కూతురిని అప్పగించావు కదా, ఇక అంతా నేను చూసుకుంటాలే అన్న వాగ్దాన పూరిత మాటలను క్రీస్తు ప్రభు యాయీరుతో పలికి ఉన్నారు. విశ్వాసము కలిగి ఉండుము అంటూ విశ్వాసములో తొణికిసలాడవద్దని, గట్టిగా విశ్వాసములో పాతుకుపోవాలని యాయీరుకు క్రీస్తు ప్రభు చెబుతూ ఉన్నాడు. ఆయన స్థానంలో మనం కూడా ఉండి క్రీస్తు చెప్పిన మాటలను సావధానంగా వింటూ కంటూ అధైర్యపడక స్థిర విశ్వాసముతో ప్రభుని బిడ్డలుగా, క్రైస్తవ వీరులుగా, సత్యానికి సాక్షులముగా జీవించాలి. అదే అదేవదేవుడు మన నుండి ఆశించే గొప్ప కార్యం. ప్రార్థించుదము. సదా మీ కృపలో కనురెప్పల్లా మమ్ము కాచి కాపాడుతున్న ప్రభువా, మీకు మా వందనం, స్తుతి స్తోత్రము చెల్లిస్తున్నాము. మీరున్నారటువంటి గొప్ప ధైర్యముతో, మీ అందు స్థిర విశ్వాసముతో మా జీవితంలో ఎదురయ్యే ప్రతి అనారోగ్యాన్ని, బాధను, హింసను ఎదిరించే శక్తి యుక్తులను మాకు దయచేయమని నజరేయుడగు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.